ఉస్మానియా యూనివర్సిటీ పార్కులో ఒకానొక ఒత్తుగా పెరిగిన మొక్కల సముదాయం దగ్గర పచ్చటి లాన్లో చతికిలబడ్డారు దీక్షితులు, జయ. క్షణాల్లో బ్యాగులోంచి పుస్తకాలన్నీ బయటికి తీసింది. జాగ్రత్తగా ఒక్కొక్క పేజీ తిరగేస్తోంది జయ. ఒక దగ్గర ఆగిందామె. స్త్రీ నడిచి వెళ్ళిన చోట ఆమె పాదం మోపబడిన ప్రాంతం నుంచి చిటికెడు మట్టి, ఆమె తల వెంట్రుకల్లోంచి కనీసం రెండు అంగుళాల పొడవున్న వెంట్రుక తీసుకుని రెండింటినీ చెరో గుప్పిట్లో పెట్టుకుని ఈ మంత్రాన్ని అనునిత్యం అర్ధరాత్రి సమయంలో నగ్నంగా ఆసీనుడై రోజుకి నూట ఎనిమిది సార్లు చొప్పున నలభై ఒక్క రోజులు క్రమం తప్పకుండా చేస్తే ఆ స్త్రీ నువ్వు ఎక్కడుంటే అక్కడికి అన్వేషిస్తూ వచ్చి నీ కౌగిట్లో కరిగిపోతుంది. మూలమంత్రం: భగిని సుఖభోగిని రాగిణి శృంగార రస రాగిణి హుం లం షం వచి వసం వసం విద్వేషిణి అని రాయబడుందా పుస్తకంలో. ఆ కిందనే బ్రాకెట్లో హెచ్చరిక రాయబడుంది. పుష్పవతి కాని స్త్రీపైన పతివ్రతలపైన ఈ మంత్రప్రయోగం చేసిన వారు ఎనిమిది సంవత్సరాల్లో నపుంసకులుగా రూపొందగలరు. జయగుండె వేగంగా కొట్టుకుంది. మరో పేజీ దగ్గర ఆగిపోయింది. స్త్రీ వశీకరణ విధానాల్లో ఇది ఇరవై రెండవ విధానం, అష్టమ ప్రకరణం. మాంత్రికుడికి ఈ మంత్రం అతి సులభంగా వశం కాగలదు. కానీ ఈ మంత్రం గురుముఖంగా ఉపదేశించబడి తీరాలి. జయ పేజీలు తిప్పుతోంది. దీక్షితుల చూపు ఆ పుస్తకం మీద లేదు, ఆమె మీద ఉంది. జయ మరో చోట ఆగింది. సాధారణ మంత్రాలు, మతిమరుపుని పోగొట్టి జ్ఞాపకశక్తిని పెంపొందించే సరస్వతి మంత్రం, సంతాన ప్రాప్తి కొరకు, గర్భస్రావం నిలుపుటకు, విద్యాభివృద్ధికి, కార్య విజయానికి, శత్రు పరాజయం కొరకు, వాక్శుద్ధి కొరకు, నాయకత్వ ప్రాప్తికి, దారిద్ర్య విమోచన మంత్రం, బాలారిష్టానికి. జయ అసహనంగా పేజీలు తిప్పుతూ హెడ్లైన్స్ మాత్రం చూస్తోంది. ఒక పేజీలో దుష్టగ్రహ వినాశనం కొరకు సకల పిశాచపీడ నివృత్తికై పంచముఖ ఆంజనేయస్వామి మంత్ర తంత్ర యంత్ర విధానం. ఆగిపోయింది జయ. కుట్రలు, కుతంత్రాలు, దురాలోచనలు కలిగిన వ్యక్తుల బారి నుంచి నిన్ను నువ్వు సదా రక్షించుకోవడం కోసం పంచముఖ ఆంజనేయస్వామి పారాయణ మంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం హరి మర్కట మర్కటాయ వం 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 సర్వజనం మే వశ్యాకర్షణం కురు కురు వషౌట్ స్వాహ రక్షమాం శత్రుభయ వినాశనం రక్షమాం చదువుకుంది జయ. అదే క్షణంలో దీక్షితులు మెల్లగా ఆమె చేతి మీద చేయివేసి నొక్కాడు. చిరున తలెత్తి చూసిందామె. జయ, నువ్వు నాకు వశమైపోయావు, ఒక్క ముద్దు అంటున్నాడు దీక్షితులు. అంతే, చెళ్ళుమని చాచిపెట్టి అతని చెంప మీద కొట్టిందామె. వాడి భూతద్దం కళ్ళద్దాలెగిరి దూరంగా లాన్లో పడ్డాయి. ఆమె కోపంగా లేచి నిల్చోవడం మసక మసకగా కనిపిస్తోంది అతనికి. ఆమె లేచి వెళ్ళి కళ్ళజోడు తెచ్చి వాడికిచ్చింది. పిచ్చి వేషాలేస్తే పొళ్ళు రాలగొడతాను జాగ్రత్త అని హెచ్చరించింది. దీక్షితులు నోరెత్తలేదు. ఈ పుస్తకాలు నేను తీసుకువెళ్తున్నాను, వారం పది రోజుల్లో తెచ్చిస్తాను కటువుగా చెప్పిందామె. వెంటనే సరే అన్నట్లు తలూపాడు. అతను అలా నిలబడే ఉన్నాడు. జై వెళ్ళి కైనటిక్ హోండా ఎక్కి కూర్చుంది.
I'm sorry జయ, పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఓకే, ఇక నువ్వు ఆటోలో వెళ్ళు. ఈ బండి కోసం బొబ్బులుగాడిని ఇంటికొచ్చి తీసుకెళ్ళమను, అర్థమైందా అంది. అయిందన్నట్లు నిస్సహాయంగా చూశాడు దీక్షితులు. ఉన్నికృష్ణన్ నిర్ఘాంతపోయాడు గొగోపాయ్ అన్న మాటలకి. అతని పక్కనే ఉన్న డోరా నమ్మలేనట్లు ఆశ్చర్యంగా చూశాడు. ఎక్కడో యుఎస్ఏ నుంచి వచ్చిన వీళ్ళకి ఇదంతా ఎలా తెలుసు? మిస్టర్ ఉన్నికృష్ణన్, నాకు శాతక శిశువు కావాలి అన్నాడు గొగోపాయ్ గంభీరంగా. తనకి, డోరాకి, మూగాంబికకి తప్ప నాలుగో మనిషికి తెలియని శాతక శిశువు ఇతనికెలా తెలుసో ఊహించలేకపోయాడు. What is శాతక శిశువు అన్నాడు డోరా ఏం తెలియనట్లు. గొగోపాయ్ మృదువుగా నవ్వాడు. కృష్ణవేణిస్ చైల్డ్ అన్నాడతను. కరెంట్ షాక్ తగిలినట్లయింది డోరాకి. ఈ ప్రయోగం ఆమె మీద జరుగుతున్నట్లు, ఆమె గర్భవతి కాబోతున్నట్లు, ఆమె గర్భమున ఉగ్రశాతకేతు ఉద్భవించబోతున్నట్లు, ఆ శాతక శిశువు కోసం తాము కృషి చేస్తున్నట్లు గొగోపాయికి తెలిసింది అంటే అతనికి ఖచ్చితంగా చాలా వివరాలు తెలుసుండాలి. సందిగ్ధంగా చూస్తున్నారు డోరా, ఉన్ని కృష్ణన్. ఒక పక్కగా లిల్లీ, మరో పక్కగా స్టాన్లీ, మధ్యలో ప్రొఫెసర్ గొగోపాయ్. కృష్ణ ఓబ్రాయ్ హోటల్లో ఒకానొక గదిలో జరుగుతోంది సంభాషణ. నాకంతా తెలుసు మిస్టర్ ఉన్ని, నీకు కావలసినంత బంగారం ఇస్తాను. నువ్వు బంగారం మాత్రమే తీసుకుంటావని నాకు తెలుసు. నువ్వు చేస్తున్న ఉగ్రశాతకేతు ప్రయోగం గురించి నాకు తెలుసు. దాని శక్తి సామర్థ్యాలు నాకు తెలుసు. అందుకే అంత దూరం నుంచి వచ్చాం మేం. కృష్ణవేణిని మాకు అప్పగించినా మేం విదేశాలకి తీసుకుపోతాం. ఎంత బంగారం కావాలో చెప్పు అన్నాడు గోగోపాయ్. ఉన్నికృష్ణన్ డోరాతో చెప్పాడు. మనం ఈ ప్రయోగం చేస్తోంది మరొకరితో జరిగిన ఒప్పందానికి కట్టుబడి. ఎవరతను? చెప్పం, వాళ్ళ పేరు బయటికి చెప్పకూడదు. మీరు ఆశిస్తున్న ప్రయోజనానికి పది రెట్లు నేనిస్తాను. కృష్ణవేణి కిరతంలో నరకయాతన అనుభవించాలి. నిత్యం నరకం అనుభవిస్తూ దినదిన గండంగా నూరేళ్లు బ్రతకాలి. అది మా కాంట్రాక్ట్. దాని విలువ ఎనిమిది కిలోల బంగారం అన్నాడు ఉన్నికృష్ణన్. ఎనభై కిలోల బంగారం ఇస్తాను. ఎన్ని కోట్ల రూపాయలైనా పర్వాలేదు. నాకు శాతక శిశువు కావాలి. కాదనంటే మేం కృష్ణవేణిని కిడ్నాప్ చేసి తీసుకుపోతాం. అపచారం. ఆమె మీద ఒకే ఒక్క అంకం ప్రయోగం జరిగింది. ఇంకా రెండు ప్రధానమైన అంకాలు మిగిలున్నాయి. అప్పటికి ఆమె యాభై ఆరు రోజుల గర్భవతి అయి ఉండాలి. ఉగ్రశాతక బీజం ఆమె గర్భంలో నాటబడిన రెండు వందల నలభై రెండు రోజున ఆమె శిశువును జన్మిస్తుంది. అంటే సుమారు ఎనిమిది నెలల గర్భం. ప్రతిరోజు రాత్రి ఆమె చెవిలో నిజం చెబుతూ ఉండాలి. పుట్టబోతున్న శిశువు ఎంత భయంకరంగా ఉంటాడో ఆమెకు ముందే తెలియాలి. ఆ వికృత శిశువుని ప్రేమగా ఆమె కనడానికి సిద్ధపడేలా చెయ్యాలి. ఆమె కడుపులో ఉద్భవించబోతున్న అత్యంత క్షుద్రమైన శక్తి గురించి ఆమెకు తెలియాలి.
చెప్పకపోతే ఏమవుతుంది? ఆ భయోత్పాతానికి ఆమె తట్టుకోలేదు. శిశువు గర్భంలో రూపుదాల్చుకుంటూ ఉంటే ఆమెలో కూడా వికృత లక్షణాలు కనిపిస్తాయి. ఐదో నెల నుంచి రోజుకో రెండు బొట్లు మానవ రక్తం తాగాలనుంటుంది తల్లికి. రాళ్ళు, రప్పలు, ఇనుము, బంగారం లాంటి పదార్థాలను కూడా నమిలి మింగేస్తూ ఉంటుంది. ఆ బిడ్డ కడుపులో చేసే బీభత్సానికి ఆమె దిశలు దద్దరిల్లేలా గావుకేకలు పెడుతుంది. భరించలేక ఆత్మహత్య చేసుకున్న ఆమె ఇంట్లో వాళ్లే ఆ అలజడి భరించలేక విషప్రయోగం చేసినా చేస్తారు. అదే జరిగితే ఉగ్రశాతకేతు ప్రయోగం వృధా అయిపోతుంది. అందుకే తల్లిని శిశువుని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మాంత్రికుడిదే అన్నాడు ఉన్నికృష్ణన్. అయితే ఆ శాతక శిశువునే మాకు అప్పగించండి ఉన్నికృష్ణన్. Don't say no. మూడు రోజులు గడువిస్తున్నాను. శాతక శిశువు జన్మించడానికి ఎనిమిది మాసాలు పడుతుందంటున్నారు. నేను మాసానికి పది కిలోల బంగారం చెప్పున. ఈ ఒప్పందం నాకు నచ్చలేదు గోగోపాయ్. మేము ఎవరి నుంచో బంగారం తీసుకుని ఈ పనికి ఒప్పుకున్నాం. వాళ్ళని మోసం చేసి శిశువుని మీకు అప్పగించాలంటే మహాపరాధం. అయినా ఒకవేళ మేము ఈ అపరాధానికి సిద్ధపడినా దీని విలువ ఎనభై తొంభై కిలోల బంగారం కాదు. మేము ఒప్పుకోవడం జరిగితే రెండు వందల ఇరవై కిలోల బంగారం కావాలి అన్నాడు ఉన్నికృష్ణన్ కటువుగా. గోగోపాయ్ మొహం వికసించింది. ఓకే డన్, అలాగే ఉన్ని, అలాగే అన్నాడు ఉత్సాహంగా. నేను బేరం కుదుర్చుకున్నాను గాని ఇంకా ఒప్పుకున్నట్లు భావించొద్దు. మూడు రోజులు గడువు కాదు, ఏడు రోజులు గడువు కావాలి. ఆలోచించి నిర్ణయం తీసుకుని తెలియజేస్తాను అన్నాడు ఉన్నికృష్ణన్ లేచి నిల్చుంటూ. గోగోపై షేక్ హ్యాండ్ ఇవ్వబోయాడు. ఉన్నికృష్ణన్, డోరా ఇద్దరూ చేతులు జోడించారు నమస్కరిస్తున్నట్లుగా. గోగోపాయ్, స్టాన్లీ, లిల్లీ ముగ్గురు నమస్కారం చేశారు. మూడు రోజులు జరిగిపోయాయి. ఈ మూడు రోజులు క్షణం ఒక యుగంలాగే గడిచింది కీర్తన్ అతని కుటుంబ సభ్యులకి. ఆ రోజు పంతుల్ని వాస్తు చూపించడానికి సౌదామినికి తీసుకొచ్చిన సమయంలో కృష్ణవేణి పైశాచికంగా ప్రవర్తించడం ఇంటిల్లిపాదిని షాక్ చేసింది. భూపాల్ రెడ్డి, కీర్తన్ పంతుల్ని బొకాడియా నర్సింగ్ హోంకి తీసుకువెళ్లి వెంటనే ట్రీట్మెంట్ ఇప్పించారు. డాక్టర్ గజానంద్ ఆ గాయాలను చూసి ఆశ్చర్యపోయాడు. తలకి ఎక్స్రే కూడా తీశారు. అదృష్టవశాత్తు పంతులకే ప్రమాదం జరగలేదు. పంతులు తేరుకున్నాక కీర్తన్తో సౌమ్యంగా అన్నాడు. కీర్తన్ గారు, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. సౌదామిని ఇల్లు కాదు, దెయ్యాల మందిరం కన్నా భయంకరమైన మృత్యు సామ్రాజ్యం. వాస్తుబాగు అని ఇంట్లోంచి బయటపడడం కూడా అంత సులభం కాదు. నిర్మత్తుడు అంత సులభంగా వదిలిపెట్టడు అని చెప్పాడు. ఆయనకి క్షమాపణలు చెప్పుకున్నారు కీర్తన్ రెడ్డి. ఇందులో మీ తప్పేముంది పాపం, అనుక్షణం బాధ అనుభవిస్తున్నారు మీరు. ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్య సుఖ సంతోషాలు సకల ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనసారా కోరుతున్నాను. నా గురించి మర్చిపోండి, మీ గురించి ఆలోచించుకోండి అన్నాడాయన. మీ ఫీజెంతో చెబితే. ఫీజు వద్దునాయనా, వెళ్ళండి అన్నాడు పంతులు చేతులు జోడించి. ఇంటికి వెళ్ళాక శైలేంద్ర ఫోన్ చేశారు. విషయం తెలుసుకుని బాధపడ్డారు. కీర్తన్, ఎల్లుండి నువ్వు నేను రెడ్డి కలిసి ఒంటిమెట్టపల్లికి వెళ్ళి పెరుమాళ్ళని కలుద్దాం అని చెప్పాడు శైలేంద్ర.
ఈ మూడు రోజులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అందరూ బిక్కుబిక్కుమంటూ క్షణక్షణం గండంగా గడుపుతున్నారు. ఎక్కువ సమయం వారి మధ్యన నిశ్శబ్దమే రాజ్యమేలుతూ ఉంది. ఆ రోజు బుధవారం, నవంబర్ ముప్పై, ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలు. ఒంటిమెట్టపల్లికి వెళ్ళి అక్కడుండే క్షుద్ర మంత్రోపాసకుడు మేర్లపాక పెరుమాళ్లను కలుసుకోవాలని నాలుగు రోజుల క్రితమే నిశ్చయించుకోవడం జరిగింది. ప్రోగ్రాం ప్రకారం సరిగ్గా ఉదయం ఏడు గంటలకి భూపాల్ రెడ్డి తన కారులో బయలుదేరి శైలేంద్ర గారింటికి వెళ్ళి ఆయన్ని పికప్ చేసుకుని సరాసరి కీర్తనింటికొచ్చి ముగ్గురు కలిసి బయలుదేరడం. అది కార్యక్రమం. ఫ్రంట్ హాల్లో సోఫాలో ఆసీనులై పేపర్ చూసుకుంటున్నారు శైలేంద్ర, భూపాల్ రెడ్డి. బాత్రూంలో స్నానం ముగించుకుని బయటకొచ్చి చకచకా తయారవుతున్నాడు కీర్తన్. నిలువుటద్దం ముందు నిల్చుని తలదూకుంటున్నాడు. ఎప్పుడూ నీటుగా ట్రిమ్గా ఉండే కీర్తన్ తనను తాను అద్దంలో చూసుకుంటూ ఉండిపోయాడో క్షణం. గెడ్డం మాసిపోయింది. నిద్రలేమి వలన కళ్ళు పీకుపోయినట్లున్నాయి. అదే క్షణంలో నిలువుటద్దంలో కనిపించింది కీర్తన్కి తన గదిలోకి అప్పుడే అడుగు పెడుతున్న కృష్ణవేణి. గిరుక్కున వెనుతిరిగాడు కీర్తన్. ఏంటి వేణి, ఏం కావాలి? పిలిస్తే వచ్చేవాణ్ణిగా, మంచం దిగద్దని చెప్పానా? ఆమె జవాబు చెప్పలేదు. దగ్గరకొచ్చింది. ఒక్క క్షణం ఒకరి మొహంలోకొకరు తదేకంగా చూసుకున్నారు. ఏమండి అందామె. ఆ నాకు నాకు చెప్పు వేణి, ఏంటి నీకు? బ భయంగా ఉందండి అంటూ ఒక్కసారిగా కీర్తన్ని కౌగిలించుకుంది. భయం దేనికి వేణి, నేనున్నానుగా. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు. నేను బ్రతికుండగా నీకేం జరగదు ఆప్యాయంగా నిమురుతూ అన్నాడు. మన ఇద్దరి మధ్యన మరో ప్రాణున్నాడని మీకు తెలుసా అందామె సౌమ్యంగా. ఆశ్చర్యపోయాడు. నీకెవరు చెప్పారు? ఆనందం ఆశ్చర్యం మిళితమైన స్వరంతో అన్నాడు కీర్తన్. మీరు ఎవరికి చెప్పి మీ అమ్మ కడుపులో పడ్డారండి? నేనెవరికి చెప్పి నా అమ్మ కడుపులో పడ్డానండి? అలాగే వాడు చెప్పకుండా అమ్మ కడుపును పడ్డాడు. నేను నేను అమ్మని కాబోతున్నాను. హహహహ హఠాత్తుగా పగలబడి నవ్వుతోంది కృష్ణవేణి. వేణి వేణి. అవును, నవ్వాపేసి గొంతు తగ్గించి చెబుతోంది. కీర్తన్ భుజం మీద చేయివేసి, మనకి పుట్టబోయే పిల్లాడు ఎలా ఉంటాడో తెలుసా అంది మెల్లగా. చిరునవ్వుతో అడిగాడు కీర్తన్. ఎలా ఉంటాడు డియర్? అంతే. ఆమె పెదవులు గమ్మత్తుగా విచ్చుకున్నాయి. కనుబొమ్మలు పైకి లేచాయి. అఖీజా, భరోషా, మహీదా, ఉజారక్, ఖలీలా, ఉగ్రనీల, శాతకపుత్ర, అజారక్, అఖిల, నిఖిల, స్వానుకూల, భంజనం, ఉజిరక్, రక్తకాల, జ్వాలానీల, శాతకపుత్ర, అజారక్. ఏదో విచిత్రమైన అడవి భాషలా, మరో దేశపు క్షుద్రమంత్రంలా, కీచురాయి విషాద నాదంలా, వికృతమైన మృగఘోషలా, దానికి తోడు నేపథ్యంలో కృష్ణవేణి నాసిక పుటాల నుంచి వెలువడుతున్న నాగినీ బుసలాంటి నిశ్వాస.
ఫ్రీజ్ అయిపోయాడు కీర్తన్. ఆమె అతని మొహంలోకి ఒక్క నిమిషం మౌనంగా చూసింది. కట్టుకున్న భార్య మొహంలోకి చూస్తుంటే జీవితంలో తొలిసారిగా ఒళ్ళు గగురు పొడిచింది. భయం వేసింది. గుండె గుబిల్లుమంది. తను ప్రాణానికి ప్రాణంగా, తన శ్వాసలో శ్వాసగా, తన సర్వస్వాన్ని తానైనా తన దేవత, తన అర్ధాంగి కృష్ణవేణిని చూస్తే తనకి భయమా? ఆమె ఎవరో పిలిచినట్లుగా వెనుతిరిగి అకస్మాత్తుగా వెళ్ళిపోతుంటే నిరత్తరుడే చూస్తూ ఉండిపోయాడు కీర్తన్. ఆమెను అనుసరించి గదిలోంచి బయటకొచ్చాడు మెల్లగా. తన గదిలోకి నిశ్శబ్దంగా వెళ్ళిపోతోంది కృష్ణవేణి. బాల్కనీలోకి రాగానే కింద హాల్లో కూర్చునున్న శైలేంద్ర, భూపాల్ కనిపించారు. ఆలస్యం దేనికి బ్రదర్, బీ ఫాస్ట్, మేమొచ్చి అరగంట కావస్తోంది అన్నాడు Reddy. Yes yes just coming అరిచాడు కీర్తన్. అతని పరిస్థితి అయోమయంగా ఉంది. ఒకప్పుడు ఎవరైనా దెయ్యాల గురించి, చేతబళ్ళ గురించి సిన్సియర్గా సీరియస్గా చెబుతుంటే తనకి నవ్వొచ్చేది. చందమామ కథలు జ్ఞాపకం వచ్చేవి. ఇవన్నీ కేవలం ఫియర్, ఫోబియా అండ్ హాలూజినేషన్ అనుకునేవాడు. కానీ ఈరోజు నిత్య జీవితం తన జీవిత భాగస్వామి. హే భగవాన్! తెల్లని కారు తారు రోడ్డు మీద మృదువుగా సాగిపోతోంది. Advocate Bhupal Reddy car handle చేస్తున్నాడు. అతని పక్కనే సిగరెట్ పీలుస్తూ కూర్చునున్న కీర్తన్, వెనక సీట్లో కూర్చున్న ప్రొఫెసర్ శైలేంద్ర వ్యూ పాయింట్లో కనిపించడానికి వీలుగా కొద్దిగా పక్కకు జరిగి కూర్చున్నాడు. మీరు రావడానికి ఆలస్యం జరిగింది అంటే మేడ మీద ఏదో జరుగుంటుందని అనుకుంటున్నాను. యామ్ I right? అడిగాడు శైలేంద్ర. Yes sir. అతని సునిశిత అవగాహన శక్తికి ఆశ్చర్యపోతూ జరిగిందంతా వివరంగా చెప్పాడు కీర్తన్. తను బయలుదేరబోతూ ఉంటే కృష్ణవేణి ప్రవర్తించిన తీరు వివరిస్తుంటే శ్రోతలిద్దరూ ఖిన్నులయ్యారు. సర్ప్రైజింగ్ అన్నాడు రెడ్డి. కీర్తన్, ఆవిడ చెప్పిన శ్లోకమో మంత్రమో నీకు చూచాయిగా గుర్తుందా? అడిగాడు శైలేంద్ర. ఒక్క క్షణం ఆలోచించి, నో సార్. కనీసం ఒకటి రెండు పదాలైనా జ్ఞాపకం లేదా? నో సార్, అది తెలుగు కాదు, మరేదో భాష. ఆ మంత్రం రిపీట్ అయితే గుర్తుపట్టగలవా? షూర్, తప్పకుండా. ఓకే కీర్తన్, నీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అసలు మిస్టరీ అంతా నువ్వు ఉంటున్న ఇంట్లోనే ఉంది. ఎందుకంటే వాస్తుశాస్త్రం నేను కూడా పరిపూర్ణంగా నమ్ముతాను. నాకు రెడ్డి పొంతుల విషయం వివరంగా చెప్పాడు. నీ ఇంటి మీద కానీ నీ భార్య మీద కానీ ఏదో ప్రయోగం జరిగిందనేది ఖచ్చితమైన సత్యం. దాన్ని ఎదుర్కొనే శక్తి మనలో ఏ ఒక్కరికి లేదు. అయితే ఎటువంటి క్షుద్రశక్తికైనా విరుగుడుంది. ఒక్క వాయుపీడనం, రజోక్రీడనం అనే రెండు శక్తులకు తప్ప. అందుకే పెరుమాళ్ళని కలుస్తున్నాం. కీర్తన కళ్ళు అసురుపూరితాలయ్యాయి. నేను నా ఊహ తెలిసినాటి నుంచి ఎవరికీ అన్యాయం చేయలేదు. నా మీద ఎవరికైనా ఎందుకింత పగ? నా భార్య ఎవరికేం అపకారం చేసిందని దేవతలాంటి దాన్ని నరకయాతన పెడుతున్నారు.
కీర్తన్ గంభీరంగా అన్నాడు శైలేంద్ర. క్షుద్రం అంటేనే అమానుషం. క్షుద్రమాంత్రికులకి దయా దాక్షిణ్యాలుండవు. నాకు నీ పరిస్థితి అర్థమైంది. నువ్వు మానసికంగా ఎటువంటి టెన్షన్లో ఉన్నావో నాకు తెలుసు. కానీ నీలాంటి చదువుకున్న వ్యక్తి, తర్కం విచక్షణ కలిగిన వ్యక్తి ఇలా నీరుగారిపోతే మీ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఆలోచించు. అందరూ టెన్స్ అయిపోయారు. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకుని భయంతో కొయ్యబారిపోయి బిక్కుబిక్కుమంటూ కూర్చున్న తల్లిదండ్రుల్ని, నీ మరదల్ని సముదాయించి ధైర్యం చెప్పవలసిన వాడు నువ్వు. Come on man, be bold. Yes sir, తల పంకించాడు కీర్తన్. మనం వెళుతోంది సామాన్యమైన మాంత్రికుడి దగ్గరికి కాదు. ఆఫ్రికన్ క్షుద్రశక్తులను కూడా గుర్తుపట్టగల సమర్థుడు. మన సమస్యలకి జవాబు అతనే చెప్పగలడని నా నమ్మకం. అప్పుడు సమయం సరిగ్గా పదకొండున్నర. ఒంటిమెట్టపల్లి అని పసుపచ్చని అక్షరాలు ఒక బండరాతి మీద రాసున్నాయి. చాలా చిన్న గ్రామం. కారు ఆ ప్రాంతాల్లోకి ప్రవేశించగానే పల్లె జనం పిల్లలు ఉరుకులు పరుగుల మీద అటొచ్చారు. ఒక వంకర టెంకర మట్టి రోడ్డు రాగానే కారు ఆపాడు రెడ్డి. జనం కుతూహలంగా కారు దగ్గరకు వచ్చేశారు. కిటికీలోంచి తల బయటపెట్టి పెరుమాళ్ళు ఎక్కడుంటాడు అని అడిగాడు కీర్తన్. అంతే, నెత్తిమీద పిడుగు పడినట్లుగా జనం గగ్గోలుగా అక్కడి నుంచి అదృశ్యమైపోవడం గమనించి నిర్ఘాంతపోయారు కీర్తన్, శైలేంద్ర, భూపాల్ రెడ్డి. కారు ముందుకు కదిలింది. బావి దగ్గర అరడజను పైగా ఆడవాళ్లు నీళ్లు పట్టుకుంటూ కనిపించారు. కారాపి, అమ్మా ఒక్క నిమిషం అన్నాడు రెడ్డి. ఆడవాళ్లు ప్రశ్నార్థకంగా చూశారు. పెరుమాళ్ళు ఎక్కడుంటాడు అడిగాడు. అంతే, బెంబేలెత్తిపోయినట్లు నలుగురు ఆడవాళ్లు అక్కడి నుంచి పారిపోయారు. My goodness అన్నాడు కీర్తన్. భయం అన్నాడు రెడ్డి. ఇక్కడ కాదు రెడ్డి, జస్ట్ ప్రొసీడ్. ఎవరిని అడిగితే జవాబు చెప్తారో నేను చెప్తాను అన్నాడు శైలేంద్ర. కారు కదిలింది. పది నిమిషాలు ప్రయాణించాక స్టాప్ అన్నాడు. కారైతే ఆపాడు గాని అక్కడ మానవమాత్రుడెవడూ కనిపించలేదు. శైలేంద్ర కారు దిగాడు. చుట్టుపక్కలంతా స్లమ్ ఏరియాలా ఉంది. అన్నీ పూరుగుడిసెలు. అంతటా నిశ్శబ్దంగా ఉంది. ఒక గుడిసె ముందు గంపలో కోళ్లు కనిపించాయి. అటు కదిలాడు. గుడిసె దగ్గరాగి బాబూ బాబూ అని పిలిచాడు. ఒక మధ్య వయస్కుడు బయటకొచ్చాడు. బాగా వంగిపోయింది వీపు. ఏదో బండరాయి మోస్తున్నట్లుగా ఉన్నాడు. ఎవరయ్యా? చూడు, మేము చాలా దూరం నుంచి వచ్చాం. నాకు వినిపించదండి, కాస్త గట్టిగా చెప్పండయ్యా అన్నాడతను. శైలేంద్ర చెప్పాడు గట్టిగా. మేము ఒక మనిషి కోసం చాలా దూరం నుంచి ఊరొచ్చాం. ఎవరిని అడిగినా భయపడుతున్నారు. కాస్త నువ్వైనా ఆయన ఇల్లు చూపించి పుణ్యం కట్టుకోబాబు అన్నాడు శైలేంద్ర. ఇల్లా? ఎవరిల్లు? పెరుమాళ్ళు. ఆ మాట వినగానే అతని మొహంలో రంగులు మారాయి. దొంగ సచ్చినోడు, ఆడిల్లా? ఆడితో మీకేం పని బాబు? సోత్తా ఉంటే పెద్ద మనుషుల్లా మంచోళ్ళలా కనిపిస్తున్నారు. ఏ, అతన్ని కలుసుకోకూడదా? చే, అటంటోని సూత్తేనే పాపం తగులుద్ది. ఆడు మనిషి కాదు, రాక్షసుడు. సేతబళ్ళు సిల్లంగులు చేస్తా ఉంటాడు.
మేం చాలా ప్రమాదంలో ఉన్నాం. ఈ దేశంలో మమ్మల్ని కాపాడగలవాడు ఒక్క పెరుమాళ్లే. ఆడు కాపాడతాడా? ఆడు మనుషుల్ని చంపుతాడు, నెత్తురు తాగుతాడు. ఒంటిమెట్టపల్లి గ్రామాన్ని సర్వనాశనం చేసినోడాడే. ఆరోగ్యంగా ఉండేవాళ్ళని రోగిష్టోళ్ళని చేస్తాడు. కాలు చెయ్యి బోగన్నోళ్ళని కుంటోళ్ళని అవుటోళ్ళని గుడ్డోళ్ళని చేస్తాడు. పచ్చగా కాపురం చేసుకునే సిలకా గోరింకలాంటి దంపతుల్ని దుంపనాశనం చేసి ఎడగొడతాడు, సెడగొడతాడు. ఆడేం కాపాడతాడండి? ఆడు మనిషైతేగా కాపాడ్డానికి. నాకు తెలుసు, కానీ వీడికన్నా ప్రమాదమైన మాంత్రికుడు మా కుటుంబాల్ని నాశనం చేస్తున్నాడు. దానికి విరుగుడు చెప్తాడనే నమ్మకంతో వచ్చాం. ఆడిప్పుడు మంచం మీద పడ్డాడు. ఎవరుసురో కొట్టుంటాది. ఎవడో ఈడి మీద సేతబడి చేసుంటాడు. అయినా మీ ఇట్టం. ఇల్లు చూపిత్తా నాకేం పోతాది? మీ మంచి కోరి చెప్పాను, ఇక మీ కర్మ అంటూ గుడిసెలోంచి బయటకొచ్చి దారి చూపించాడు. అక్కడి నుంచి దాదాపు రెండు కిలోమీటర్ల దారి, దట్టమైన అడవి ప్రాంతం. ఆడ దిగిపోయి లోనికి నడుచుకుంటే వెళ్ళాల, కారెళ్ళదు అన్నాడు. శైలేంద్ర భట్టాచార్య చేతులు జోడించాడు. కారు గమ్యం చేరుకోవడానికి దాదాపు అరగంట పట్టింది. ఇరుకైన ఎగుడు దిగుడు దారి, రెండు కొబ్బరి చెట్లు జంటగా పెరుగున్నాయక్కడ. కారాపాడు. ముగ్గురు కిందకి దిగారు. అన్నీ ముళ్ళకంపలు, పిచ్చి మొక్కలు, ఎండుటాకులు, పుల్లలు. దానికి తోడు పెద్ద పెద్ద బండరాళ్ళు, కొండరాళ్ళు. జాగ్రత్తగా చెట్ల పక్కనున్న ఇరుకుదారిలోంచి నడిచారు ముగ్గురు. పది నిమిషాలు ప్రయాణించారు. ఆ దారి ఎటు మళ్ళితే అటు తిరిగారు. అదిగో అదే, రెడ్డి వేలెత్తి చూపించాడు.